గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ భోగి పండగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ సంక్రాంతి పండుగ, భోగి, సంక్రాంతి, కనుమ పండుగ, ఈ మూడు రోజుల పండుగ హ్యాపీగా చేసుకోండి. పిండి వంటలు గురించి నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు అందరూ షుగర్లు బీపీలు ఎక్కువ ఉండే కాబట్టి అవి చేసి ఆడవాళ్ళు అలసిపోతారు. తప్పనిసరి పరిస్థితులు చేసుకోవాల్సింది చేసుకోవాలి, కావాలని చేసుకొని ఇబ్బంది పడటం ఎందుకు, అవి ఉంటే తింటాం కాబట్టి అందుకు వద్దన్నాను. దానికి గుడ్డలు, కొత్త గుడ్డలు కూడా తెచ్చుకోలేదు ఈ పండగకి మేము.
నిన్న నా ఛానల్లో ఒక వీడియో పెడితే దానికి మీ ఆయన బద్దకస్తుడు బద్దకస్తుడు బట్టలు కానీ తీసిలోని ఎందుకు చేసుకున్నారని. బద్దకస్తుడు అయితే పెళ్ళైనా నుంచి అడుగు బయట పెట్టకుండా చూసుకున్నాడండి. ప్రతి ఒక్కటి నా అవసరాల కాడి నుంచి నాకు ఏది బాగాలేకపోయినా ప్రతి ఒక్కటి మా వారు చూసుకున్నారు. ఎందుకు అలాంటి కామెంట్లు పెడతారు మీరు?
ఇంకో మాట చెబుతా, నేను మా నా కుటుంబాన్ని నేను చూసుకోకపోతే వాళ్ళ అమ్మ నాన్న చూస్తున్నారా లేకపోతే ఎవరైనా చూస్తున్నారా?
ఎవరు సపోర్ట్ లేకుండా ప్రతి ఒక్కటి లెక్కేసుకొని ఏది అవసరమా ఏది అనవసరమా అని చెప్పేసి చూసుకుంటాడు. ఎందుకు మీరు పూర్తిగా వీడియో పెట్టేది పూర్తిగా విని మాట్లాడండి, కామెంట్ చేయండి.
రెండు బీరువాలు ఓపెన్ చేసి చూడండి, నా గుడ్డలో ఉండవు, మా అమ్మాయి గుడ్డలు మా ఆడవాళ్ళ గుడ్డలు ఉంటాయి. బీరువాలు నిండా ఆమె ఎక్కువ ఉంటాయి, తర్వాత ఏమి ఉంటాయి. నా అయితే పెద్ద గుండె, నేను సింపుల్గానే ఉంటా.
అదొకటి తీసుకొచ్చుకోవద్దు, నువ్వు ఇది తెచ్చుకోవాలా అది తెచ్చుకోవద్దని కంట్రోల్ ఏం పెట్టడు. డబ్బులు తీసుకొచ్చి నా చేతికి ఇస్తాడు. అది తీసుకొచ్చుకోవడమా తీసుకొచ్చుకోకపోవడమా నా ఇష్టం అండి, అంతే. మా వారు నన్ను ఏం కంట్రోల్ పెట్టడు, ఏది అవసరమైతే అది తీసుకొచ్చుకుంటుందని చెప్పి డబ్బులు నా చేతికి ఇస్తారు.
వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్లైన్లో తెప్పించుకుంటారు. ఇంత బిల్లు అంటే నేను పే చేయటమే నా పని. ఇంకొకటి ఏంటంటే, నేను సోమరిపోతునైతే మా అమ్మాయికి వీళ్ళకి బాగలేదంటే ఇంట్లో ఏసీ బిగించా యాభై రెండు వేలు పెట్టి. వాళ్ళకి కావాల్సిన మిక్సీలు, గ్రైండర్లు, వస్తువులు, గాజులు కావాలంటే గాజులు చేయించా, వస్తువులు కంటే వస్తువులు చేయించా, మా అమ్మాయికి చేయించా, అన్నీ చేశా. సోమరిపోతునైతే ఎలా ఎలా జరుగుతాయి? నేను సోమరిపోతునని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
సోమరిపోతే ఎప్పుడు
మాకు ఏమైనా అత్తమామ ఆస్తులు ఇచ్చారా, లేకపోతే ఇంకెవరైనా ఇచ్చారా?
పెళ్ళికి ముందు నుంచి కానీ పెళ్ళైన తర్వాత కానీ పొలంలో గొడ్డు చాకిరీ చేశాడండి. గొడ్డు చాకిరీ ఎట్లా చాకిరీ అంటే కష్టం లేని చాకిరీ చేశాడు.
అదృష్ట
ఇప్పుడు కష్టపడదామన్నా మనం ఎంచుకున్న పని అలాంటిది కాబట్టి అన్ సీజన్ సీజన్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మేము నడుచుకుంటున్నాం అంతేగాని.
ఇంకొకటి ఏంటంటే, నేను కొని అమ్మే వస్తువులే నేను కొన్న తర్వాత రేటు పెరిగితే, కొన్ని తర్వాత రేటు తగ్గింది. నా అదృష్టాన్ని చెప్తున్నా కానీ సోమరిపోతనంగా ఎప్పుడు లేను. ఇప్పుడు ఒళ్ళంతా గొల్లైపోయింది, ఎక్కడికక్కడ అన్నీ అరిగిపోయింది కష్టపడి కష్టపడి. కాకపోతే నా కష్టం వ్యర్థమైపోతుంది. ఎలా వ్యర్థమైపోతుందంటే, ఇప్పుడు మనం బాగా ఇల్లు కట్టించాం, భూకంపం వచ్చింది, కూలిపోయింది. అలా ప్రకృతి బాగా, రైతు బాగా ఒక వంద ఎకరం ఒక యాభై ఎకరం పొలం వేసాడు, కాలం అనుకోలేదు, వర్షం పడింది, పైరు నష్టపోయింది. అలా అలా అవకాశాలు మనకు రాక దెబ్బతిన్నా కానీ ఈ దేంట్లో ఎప్పుడు రాజీ పడలేదు. నాకు బాగలేకపోతే నేను మా కరోనా టైంలో నేను పోయినా పర్లేదని చెప్పి రిమ్స్ హాస్పిటల్ జాయిన్ అయ్యాను. ఏది నా నా వల్ల ఐదారు లక్షలు ఖర్చు పెట్టి పిల్లలు కుటుంబ సభ్యులు అప్పులు పాలు పాలు కాకూడదని నేను రిమ్స్లో చేరా. కానీ ఆవిడ బాగలేకపోతే సంఘమిత్ర పెద్ద హాస్పిటల్ చూపిస్తే మా వాళ్ళందరూ అరిచారు, అంత పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తావని. తర్వాత మొన్న కిమ్స్లో చూపించా. ఇవన్నీ ఆమె బాగలేకపోతే మా ఊర్లో అసలు చూపించాను, ఒంగోలు తీసుకుపోయి పెద్ద హాస్పిటల్లో చూపిస్తా. సంవత్సరానికి ఆమె టెస్టింగ్లు ఖర్చు సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు దాకా అవుతాయి.
ఇప్పుడు నాకు ఏది కళ్ళు ఆపరేషన్ చేయించింది మా వారి. ఒక ఒక్కొక్క ఆపరేషన్కి దాదాపు యాభై వేలు ఖర్చు అయినాయి.
ఫస్ట్ ఫస్ట్ గంట ఆపరేషన్కి గ్లాస్ మంచిది తెచ్చే దుర్గా హాస్పిటల్లో ముప్పై మూడు వేల గ్లాసు, టెస్టింగ్లు, అద్దాలు మొత్తం కలిపి నలభై రెండు వేలు అయింది చెకప్లు అయ్యింది.
కాలు గడ్డలేస్తే ఆపరేషన్ చేయించింది అప్పుడు పాతిక వేలు అయినాయి.
తర్వాత కంటి ఆపరేషన్ అరవిందలో చేపించి ఇరవై ఐదు వేలు అయింది. కాలు గడ్డ ఆపరేషన్కి ఇరవై వేలు అయింది. సంఘమిత్రాలు చేపించా.
మరి బద్దకస్తుడైతే ఈ ఖర్చులన్నీ ఎవరైనా పెట్టారా? మా అమ్మ నాన్న పెట్టారా? మిగతా వాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరైనా పెట్టారా? కామెంట్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఇస్తారా చెప్పండి.
మీరు అంటారు కదా ఆరోగ్యశ్రీలో చూపించమని. ఆరోగ్యశ్రీలో నేను మా ఇంట్లో వాళ్ళకి ఎవరు చూపించాను, మా అమ్మాయికి కానీ మా ఆవిడకి కానీ ఆరోగ్యశ్రీలో చూపించాను. నేనైతే చూపించుకుంటా, నాకు బాగలేకపోతే నేను నేను పోయి చూపించుకుంటాను. వాళ్ళకైతే ప్రైవేట్ హాస్పిటల్ చూపిస్తాను. ఎందుకంటే సరిగ్గా చూపించలేదంటారని వాళ్ళ అమ్మా నాన్న అట్లా పట్టించుకోరు కాబట్టి ఎప్పటి నుంచి కూడా. అందువల్ల నేను ఫస్ట్ నుంచి కూడా ఆమెకు ఎవరు లేరు కాబట్టి
నాకు అమ్మ నాన్న తల్లిదండ్రులు అన్నీ మా వారు కాబట్టి మా వారే చూసుకుంటాడండి. ఎవరు మా అమ్మ నాన్న కానీ ఎవరు చూసుకోరు, మాటలు చెప్పేవాళ్ళు ఎవరు చూసుకోరండి. అందుకని వీడియో మొత్తం పూర్తిగా విని కామెంట్ చేయండి.
ఈ పండగకి అంటే పండగ రద్దీలో పోయి ఇప్పుడు పండగ అంటే ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయాలి, ఇల్లు రంగులు వేస్తా ఉన్నారు, దీని గురించి ఆమెకు ఒక పక్క ఆపరేషన్ చేయాలి. ఇన్ని సమస్యల్లో మనం ఈ పిండి వంటలు చేసుకొని ఎన్ని చేసుకునేంత ఆనందం ఉందా? డబ్బులు లేక కాదు, డబ్బులు ఎప్పుడు నేను చెప్పాను కదా, నా దగ్గర నా దగ్గర డబ్బులు ఎప్పుడు ఒక లక్ష రూపాయలు డబ్బులు దగ్గర పెట్టుకుంటా. అవి ఎందుకంటే బయట చేతి మళ్ళీ వాళ్ళు వీళ్ళు చేబదులు పెడతారు, నేను ఒకరికి ఇవ్వను, ఒకరి దగ్గర తీసుకోను.
అదొకటి ఏ చేసుకోవడానికి మా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. పిండి వంటలు చేసుకొని చేసుకునేది ఒక బాధ అయితే తిన్న తర్వాత ఎంత బాధపడాలో మాకు తెలుసు. అందుకని చెప్పేసి మేము పిండి వంటలు చేసుకోమండి.
ఇప్పుడు ఆమెకి గ్యాస్ ట్రబుల్ ఉంది, బీపీ ఉంది, అనారోగ్య సమస్యలు ఉంది, నాకు ఉంది.
నేను చెయ్యలేను ముందు, అసలు ఈ చెయ్యి బాగలేదు, అసలు ఇట్లా పైకి లేగవద్దు.
మాకు ఈమెకు ఆ చెయ్యి పైకి లేకపోతే ఆ చెయ్యి దెబ్బ ఉంది.
మా బాధలు మీకు తెలియదు కదండి.
అవి తెలియక ఆమెను కష్ట మా ఆవిడని కష్టపెట్టకూడదని కావాలంటే బయట కొనుక్కొస్తానని చెప్పి నేనంటే నీ చీరకి డబ్బులు లేకపోతే నేను పంపిస్తాను నెంబర్ పెట్టి, ఒరే ఒక చీర మీరు తీసేయంగానే జీవితం జరిగిపోయిందా, లేకపోతే ఒక రెండు వేలు మూడు వేలు డబ్బులు ఏమైనా జీవితం జరిగిపోయింది.
అవన్నీ చెప్పుకుంటేనేమో ఆ అది కదా.
మాకు నెలకు నలభై వేలు మినిమం ఖర్చు అయింది, అవి కాక హాస్పిటల్ ఖర్చులు అదనం. ఇవన్నీ నేను కష్టపడి సంపాదించకపోతే ఎట్లా వస్తాయిరా నాయన? మీకు ఇంకన్నీ బాధలంటే మనకు మనం ఎంత కష్టపడినా ఫలితం అనేది రా కష్టపడతాం కానీ ఫలితం అనుకూలంగా రావటం లేదని చెప్పి వీడియోలో చెప్పడం జరుగుతుంది. కానీ
అదొకటిను ఇంతకుముందు అంటే ఇవన్నీ ఇప్పుడు పిండి వంటలు కానీ ఇవన్నీ ఇంతకుముందు దొరకవు కదా. ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు పండగ, ఏది కావాలంటే అది తీసుకొచ్చుకొని తింటున్నామండి.
మా ఊర్లో పది మా ఊర్లో అరిసెలు కా అరిసెలు కావాలంటే మన ఇంట్లో కన్నా క్వాలిటీకి చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ పెట్టి చేస్తున్నారు.
ఇవాళ పండగని స్పెషల్ చేసుకోవాలని లేదండి. అవును,
అరిసెలు క్వాలిటీ చేస్తున్నారు, చెక్కలు క్వాలిటీ చేస్తున్నారు, కారాలు క్వాలిటీ చేస్తున్నారు, కజ్జికాయలు కానీ అన్నీ తెచ్చుకుంటే సరిపోయా.
కర్జికాయలు కానించి ఆ గవ్వలు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి.
దానికోసం ఇంట్లో పెద్ద పొయ్యి గ్యాస్ పొయ్యి పెట్టి ఇల్లంతా పొగ తెచ్చుకుని ఆమె పొగ తగిలితే శ్వాస సమస్యలు వస్తాయి. మళ్ళీ హాస్పిటల్కి వచ్చి పోయినసారి ఐదు వేలు అయింది. దగ్గు వస్తే ఒక రాగా దగ్గదానికి.
నేను అదొకటి ఏది ఏది కావాలంటే అది క్షణాల్లో తీసుకొచ్చి పెడతాడు. నేను అడగాల అంటే
మా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అనవసరమైన ఇబ్బందులు, మా అమ్మాయి కూడా శక్తి తక్కువ, ఆమెకి మళ్ళీ అడ్డపడింది. ఇవన్నీ మళ్ళీ ఈ బాధ్యతలు ఈ బరువులన్నీ మళ్ళీ హాస్పిటల్కి నేను తిప్పాలి. ఆ అనుభవం మీద పండగొద్దు ఏమొద్దు, కావాలంటే అక్కడ కొనుక్కొచ్చుకుందాం తిందామని చెప్పాను, అంతేగాని.
ఇవాళ తీసుకొస్తానన్నాడు, మేమే వద్దని చెప్పాము. ఎందుకు అవి తింటాము మళ్ళా బాధపడతాము.
ఇంకొకటి ఏంటంటే మీరు వీడియో పూర్తిగా చూడాల. ఈ ఇంటికి మా ఇంటి మన రంగులే అన్నట్టు ఈమెకి హాస్పిటల్ ఆపరేషన్ చేయించాలి. ఇప్పుడు ఎక్కడైనా ఇల్లు తీసుకుంటే ఎట్లా ఏంది ఈ ఆలోచన ఈ టెన్షన్ మీద మేము ఉండి ఈ ఇంత బాధలో మనకి ఎన్ని చేసుకోవడానికి మనం ఏమైనా ఆనందంగా ఉన్నామా? ఆనందం లేకపోతే మనం చేసేసుకుని ప్రయోజనం. ఆల్రెడీ చీరలు బీరువా నిండా ఉన్నాయి ఆమె చీరలు,
ఉన్నాయండి చీరలు, కొత్త చీరలు మూడు చీరలు ఉన్నాయి, మూడో నాలుగో ఉన్నాయి.
బీరువా నిండా చీరలు ఉన్నాయి.
కానీ నాకు కుట్టుకునే సమయం కుదరదు. ఆ కొత్త చీరలు కట్టుకోవాలని ఆరాటం ఉండదు, తెచ్చి పెట్టుకుంటా అంతే. అంతేగాని
బతకస్తుడు ఈ జ- ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి
ఆ! ఒకటి బద్ధ బద్ధకస్తు బద్ధకస్తుడు అనే వాళ్ళకి చెప్తున్నాను. బద్ధకస్తుడు కాదండి. అన్నీ బాగున్నప్పుడు మన వాళ్ళని బెల్లం మీద ఈగలు ముసిరినట్టు ముసురుతారు కదా!
వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వాళ్ళ వాళ్ళ ఊరు పోయి అడగండి, వాళ్ళ అమ్మా నాన్న ఊరికి ఎన్నిసార్లు పుట్టింటికి పోయిందో ఆ ఇళ్ళ పక్కన వాళ్ళు అడగని చెప్తారు.
ఆ! అది. నే నేను మా అమ్మోళ్ళ ఇంటికి ఎన్ని సార్లు పోతాను, వాళ్ళు నాకేమాత్రం చూస్తారో అక్కడికి పోయి ఎంక్వైరీ చేయండి.
పోనీ వాళ్ళ అక్క చెల్లెలు అక్క చెల్లెల దగ్గరికి అన్నదమ్ముల దగ్గరికి ఏమైనా పోయిందో కూడా కనుక్కోండి.
దాన్ని బట్టి అర్థమైపోద్ది.
ఆ ఊర్లో కూడా భయంకరంగా చేయండి. మా పెళ్లి కార్డు ఇవ్వడానికి వీళ్ళ చెల్లెల దగ్గరికి పంపించాము అంతే. ఎన్ని మా పెళ్ళి ముప్పై మూడు రెండు సంవ ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత మా అమ్మాయి ముప్పై సంవత్సరాల తర్వాత మా అమ్మాయి మ్యారేజ్ అప్పుడు పెళ్లి కార్డు ఇవ్వడానికి వీళ్ళ చెల్లెలు చూసాం.
ఆ! అంతే.
ఇక మాకు ఎక్కడికి ఎక్కడికి పోము, మేము ఏం చెయ్యము. మీరు ఎందుకు మరి బద్దకస్తులు అంటున్నారు? ఎందుకు అనాల్సిన మాట ఉంది కదని చెప్పంటే వీడియోలు వీడియోల్లో మేము ఏంటంటే కంటెంట్ కోసం ఇలా ఉంటే ఇలా జీవన విధానం ఇలా నడుస్తుంది ఇలా.
మేమిలా ఉంటామని మా విషయం చెప్పుకుంటున్నాం అంతేగాని
ఆ అంతేగాని మీరు ఎవరో చీరలు తీసేయమనో సారీలు తీసేయమనో, ఒక చీర తీసేస్తే దాంతో జీవనం గడిచిపోతే, లేకపోతే రెండు వందలు మూడు వందలు ఐదు వందలు కొడితే అంతటితో జీవనం నడిచిపోయే పని అయితే
ఇప్పుడు ము బద్ధకస్తుడైతే ఇప్పుడు నాకు లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చవుతుంది.
లక్ష ఇరవై వేలు డబ్బులు, ఆ డబ్బులు కూడా చూసి పెట్టి ఆపరేషన్ చేయించుకునే టయానికి ఈయన రంగులు వేపిస్తున్నాడు, మన నా కాలు దగ్గర దగ్గర ఇల్లు రిపేర్ చేపిస్తున్నాడు.
ఏమన్నా మీరేమన్నా ఇస్తారా? అన్నంత
ఇలా అద్దెలలో ఉండాలి సమస్యలు ఉంటాయి అని చెప్పి దాని గురించి చెప్పుకుంటూ వచ్చాం.
నాకు గోడ దెబ్బ తగిలితే మూడు సార్లు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిచ్చాడు.
సింగరాయకొండలో నా సొంత ఇల్లు ఉన్నా ఆమెకి అక్కడ ఉండటం ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ అద్దెలలో బాధపడుతున్నా. నాకు సొ- సొంత ఇల్లు మమ్మీ ఇచ్చిన ఇల్లు ఉంది, కానీ ఎందుకు ఉండటం లేదు, ఆమెకు నచ్చలేదు, భార్యకి నచ్చలేదు. భార్యకి ఇబ్బంది పెట్టి మనం ఎందుకు అక్కడ పోవటం అని చెప్పి ఆమె ఆనందం కోసమే నేను ఇంట్లో రాజీ పడ్డా. కానీ నేను బద్దకస్తుని కాదు, భార్య పిల్లల్ని బాగా చూసుకున్నాను కాదు. సీమ చుట్టుకుమన్నా వాళ్ళకైతే హాస్పిటల్ చూపిస్తే నేనైతే
నాకైతే పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తాడండి. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటే మనం ఫ్యామిలీ బాగుంటాము. అంతేగాని బద్ధకస్తుడనే మాట అనొద్దండి.
నేనంత నేనంత బద్దకస్తుని అయితే నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం నేను కరోనాకు పెట్టుకుని గందరగోళం ఆ ఉన్న స్థలం అన్నీ ఉన్నా కానీ నేను అప్పుడు అమ్మలా, పిల్లలకు కూడా చెప్పలా ఆ స్థలం ఉంది అమ్మేయండి అయ్యాను అమ్మలా అమ్మలు. ఎందుకంటే ఒకవేళ నేను నేను మనకు ఒకవేళ పెద్ద హాస్పిటల్లో చూపించి బయటకు వచ్చిన తర్వాత అప్పులు పాలైతే పిల్లలు తర్వాత నేను బాధపడాలి, ఒకవేళ ఏదైనా అయితే ఏంది అని చెప్పి మా పిల్లకాయలు చెప్పి మీరు బాగుండాలని చెప్పి అనవసరంగా అప్పులు పాలు చేయటం ఎందుకని చెప్పి అలాంటి నిర్ణయం తీసుకున్న వ్యక్తిని నేను. నేను
అన్నీ బాగున్నప్పుడు అందరూ బానే ఉన్నారండి. మా పరిస్థితి ఎప్పుడైతే తారుమారయ్యారో మమ్మల్ని పక్కన విసిరేశారు. అదొకటి తెలుసుకోండి. అంతేగాని
బతక ఎవరు బతకస్తు నేను ఎప్పుడన్నా మేము అత్తమామ మీద ఆధారపడేవో, బావమరుదుల మీద ఆధారపడేవో, బంధువుల మీద ఆధారపడే మేము ఎవరు ఎవరితో టచ్ లేదు మా ఫ్యామిలీ. ఇక మీరు ఎట్టంటారు నాయన బతకస్తులని?
ఆ! మీరు మీరు అన్నవాళ్ళు ఏమన్నా మమ్మల్ని సాగుతుంటే బద్ధకస్తుడని అన్నవాళ్ళు మిమ్మల్ని మీరేమన్నా మమ్మల్ని సాగుతుంటే
ఆ, ఏ ఫ్యామిలీతో మాకు కనెక్షన్ లేవు. ఏ పక్క నుంచి మా అమ్మ ఉంటే మా అమ్మ కూడా చచ్చిపోయి రెండు సంవత్సరాలు కావస్తుంది, ఒకటిన్నర సంవత్సరం దాటిపోయింది. ఎట్ట బతకస్తులు అంటారు మీరు? అమ్మ ఉన్నప్పుడు అంటే అట్ట అన్నారు, ఆనందేశారు. ఇప్పుడే
మా అబ్బాయి పాటికి మా అబ్బాయి జాబ్ చేసుకొని బతుకుతున్నాడు. మా అమ్మాయి జాబ్ చేసుకొని బతుకుతుంది. మా ఇల్లు ఎలా జరుగుతుంది? మా వారి కష్టంతోనే జరుగుతుంది.
నేను నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మా పిల్లల దగ్గర కూడా నేను డబ్బులు తీసుకున్నాను. ఆయన నా తెలివితేటలతో నేను ఎట్లా ముందు జాగ్రత్తగా ఉంటే వాటిని అడ్జస్ట్మెంట్ చేస్తున్నా. వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్ట ప్రకారం ఖర్చు పెట్టుకున్నారు. వాళ్ళకి కావాల్సిన గుడ్డలు తీసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన ఫోన్లు తీసుకుంటారు, వాళ్ళు ఎలా ఉండాలంటే అలా వాళ్ళు జీవిస్తున్నారు.
అంటే వీళ్ళు చెప్పేదేంటంటే ఇష్టం వచ్చినట్టు జల్సాలు చేసుకోవాలి. జల్సాలు చేస్తే ఆహ్, కాపురాలు నిలవండి. ఉన్న దాంట్లో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా? రేపటి రోజు అనేది గురు
పైగా పండగ చేసుకోవడానికి మాకు ఎవరు ఉన్నారు? మేము చేసి మేము మా అబ్బాయి ఉంటే డ్యూటీకి వెళ్ళిపోయాడు, మేము ముగ్గురుము.
ఆ! అది కదా!
ఈ పండగ చేసుకుంటే ఎవరు తినాలి? ఆ పిండి వంటలన్నీ తిని మళ్ళీ అనారోగ్య పాలై హాస్పిటల్కి వెళ్ళాలి.
మా అబ్బాయి తినడసలు. మా అమ్మాయి తినడు.
మా వాడు తిండు.
ఆహ్, మా వారు తింటే ఒక అరిస, రెండు అరిసెలు తింటారు.
ఆ,
ఆ ఒక
అగాలు ఎక్కువ తింటే నాకు షుగర్ పెరిగి అరికాల మంటలే, మళ్ళీ నేను నీరసం వచ్చి పడిపోతా, పని చేసుకోలేను.
అందుకని చెప్పేసి ఏదో పది కొనుక్కొచ్చుకొని తలా రెండు తింటే సరిపోద్దని కామన్. అంతేగాని పిండి వంటలు ఏం పిండి వంటలు అండి చేసుకొని ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్పితే పిండి వంటలు పిండి వంటలు పిండి వంటలు నాకు నచ్చదండి.
దబ దబక్కన నా నా ఒంటి మీద ఒక బంగారు వస్తువు లేదు, ఆమెకు అన్నీ చేయించా, గాజులు చేయించా, నక్లీస్ చేయించా, నల్లపూసలు చేయించా, అన్నీ నేనే చేయించే. వాళ్ళు పుట్టింటి వాళ్ళు ఏమీ ఇలా అన్నీ నేను చేయించుకుని వాళ్ళు ఏమీ ఇలా.
అన్నీ ప్రతి ఒక్క వస్తువు మా వారు చేపించింది.
పెళ్లి ఖర్చు కూడా ఆ రోజు నేనే పెట్టుకొని నా అప్పు తీరేకి నాకు మళ్ళీ పది సంవత్సరాలు పెట్టింది ఆ పెళ్లి అప్పు తీరేకి. అట్ట అటువంటి నన్ను పట్టుకుని మీరు బద్దకస్తులు అంటారే, అత్తగారు సొమ్ము మీద ఆధారపడి బతికే వాళ్ళు కూడా మమ్మల్ని అంటే అట్ట చెప్పండి.
ఒకటి తెలుసుకోండి,
పౌరుషంగా భార్యని పుట్టింటికి పంపించుకుని సాక్కుంటున్న ఏకైక హీరో నేను, మిడిల్ క్లాస్ హీరో నేను, గుర్తుపెట్టుకోండి.
మా వారు నిజంగా నిజంగా వజ్రం వజ్రం అండి, వజ్రం లాంటి. ఎందుకంటే ఏదన్నా కానీ నన్ను ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకుంటాడు, అది తెలుసుకొని మాట్లాడండి. అడుగు బయటకు పెట్టకుండా ఇప్పటికి ఎన్ని కష్టం వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా జేబులో రూపాయి లేని రోజు కూడా అడుగు బయటకు పెట్టనీలా మా వారు.
ఓరే కామి ఒరే నాయనా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి మా అనుభవాలు చెప్పుకున్నా, మాకు జరిగిన మోసాలు చెప్పుకున్నా కానీ అంతేగాని ఎవరిని ఆశించే దాని గురించి కాదు. ఒకవేళ ఆశిస్తే ఎంత ఇస్తారా బాబు, వాడు వంద రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఒక వెయ్యి కొడతారు, లేకపోతే రెండు మూడు వేలు హైయెస్ట్. అంతటితో జీవనం నడిచిపోయిందా? ఒక పది రోజులు జరిగింది అనుకో, అంతే జీవితం అంతా ఎవరు జరపాలి ఇంకా. అలా ఆశించే స్వభావం మాది కాదు. ఇప్పుడు కూడా అందరూ చెప్తున్నా, దయచేసి
మేము యూట్యూబ్ పెట్టుకుంది ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి చేసుకుంటాం. యూట్యూబ్ ద్వారా వచ్చే వచ్చే మనీని ఆశిస్తాం మేము.
యూట్యూబ్ ద్వారా డబ్బు రావాలి. అయి ఇది ఒక వృత్తే, ఇది యూట్యూబ్, ఇది కూడా ఊరకలేదు కంటెంట్. మీ అందరి చేత సమాధానాలు చెప్పాలి, విమర్శలు చెప్పాలి, ఊరకలేదు. దీంట్లో స్టెప్లు ఏంటి? యాభై మూడు సంవత్సరాలు ఎట్ట ట్రైన్ చూద్దాం. దాయి దాయి దమ్మ కులికే కొందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండ, ఇవన్నీ వేసి ఈ స్టెప్పులు వేసి అందరు లైవ్లో ఎంటర్టైన్మెంట్ చేస్తే అందరు
అదొకటి మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్కి సమాధానం ఇవ్వాలి, ఎంత కష్టమో తెలుసుకోండి.
ఇవన్నీ చేస్తేనేరా నాయన, ఇక్కడ ఊరకేం రాదు. కష్టపడిన దానికన్నా ఇది ఇంకా కష్టపడటమే. యూట్యూబ్ ఎడిట్ వీడియోలు ఎడిట్ చేసుకోవాలి, కంటెంట్ కరెక్ట్గా చెప్పాలి. ఇప్పుడు గలగల నేను మాట్లాడుతున్నా, ఎక్కడ దీన్ని ఏం ఎడిట్ చేసేది లేదు. మీరు మీరు కూడా అలాగే పెట్టుకొని చేయండి, అర్థమైంది మీకు.
ఈ మాట్లాడేది కూడా మనకి మన మాటలు నచ్చాలా, మనం చేసే విధానం నచ్చాలా.
ఒక ఒక వంద మంది సబ్స్క్రైబర్ సంపాదించుకోవాలంటే ఎంతో కష్టపడ్డా ఫస్ట్లో. అట్టాడిది ఈరోజు పదమూడు వేల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మా అమ్మాయికి నలభై రెండు వేల మంది ఉన్నారు, ఏమొక పదకొండు వేల మంది ఉన్నారు. ఎట్లా వస్తారు సబ్స్క్రైబర్స్?
ఎంత కష్టపడ్డామో మాకు తెలుసండి.
మా వీడియోలో కంటెంట్ లేకపోతే సబ్స్క్రైబర్ రారు. మన దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉండి అవతల వాళ్ళని మెప్పించగలిగితేనే ఆ వీడియో చూస్తారు. అది వీడియో ద్వారా ఆ సూపర్ thanks కొట్టినా సూపర్ చాట్ చేసినా వాళ్ళని మనం మెప్పించగలిగితే చేస్తారు. కానీ ఊరకెందుకు చేస్తారు? ఒక సినిమాకే మనం మూడు వందలు పెట్టిపోయే సినిమాకి ఫ్లాపా హిట్ అని రివ్యూ చూసిపోతున్నామే, అట్టాడిది ఎవరు కొడతారా చెప్పండి?
ఒకటి అంతే కదా.
సూపర్ thanks super chat చెప్పండి. కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసి హాల్లోకి వస్తే దాన్ని హిట్టా పట్టా అనే రివ్యూలు అన్నీ చూసి తిరిగేసి తిరిగేసి ఆ సినిమాకి వెళ్తాం మనం. పాపం వాళ్ళందరూ బాధపడుతున్నారు. కానీ ఇదిగో ఐదు వేలు తీసుకుని ఐదు వేలు సేవ తెచ్చుకోపో, పాప నీకోసం ఎంతో మంది ప్రేమ చూపిస్తున్నారు,
నాకెందుకయ్యా బీరువాలో ఉండే చీరలు కొత్త చీరలు ఉన్నాయి కడితే చాలు నాకు.
తీసుకోపోయే. నేను ఎప్పుడు కాదన్నా
నా
ఓ పట్టుచీర తీసుకోపో ఐదు వేలకి
పట్టు చీర తీసుకోలేదు, తీసుకోపో పండగ రోజు.
ఇదిగో ఐదు వేలు ఇచ్చాడు చూడండి. నాకు ఐదు వందలు చాలే తీసుకో.
ఐదు వందలు కాదు తీసుకోపో
వద్దు.
తీసుకోపో, కొనుక్కోపో పట్టుచీర.
తీసుకోపో. ఇంకెందుకు వాళ్ళందరూ ఏదో బాధపడుతున్నారు, నేను డబ్బులు ఈరోజు చూసుకోలేనని.
చూసారా చూసారా, నేను నేను అడగని అవసరం లేదు, నేను నా కాడే ఉంటాయి. కాకపోతే మీరు మీరు అంటున్నారు కాబట్టి ఇదిగో మా వారి జేబులోంచి తీసి నా దగ్గరే ఉంటాయండి డబ్బులు.
పెత్తనమంతా ఆమెదైతే ఇంక నన్ను అడిగేది ఏంది? ఆమె కావాలి, వా మా అమ్మాయికి కావాలి.
అసలు నిజానికి పోయి పదివేల రూపాయలు పట్టుచీర మా అమ్మ కొన్నా మా నాన్న అడగడు.
పదివేల రూపాయలు కొనుక్కున్నా నేను కాదు, నాకు బంగారు పుస్తులు ఆమె కావాలని పట్టుబట్టి నాకు ఆ స్తోమత లేకపోయినా ఆ రోజు చేసి ఇచ్చా. స్థలం కొనుక్కో, స్థలం అమ్మి ఆమె సొమ్ములు చేపించా.
ఆ చేతికి గాజులు చూడండి,
చేతికి
ఇగో
సోమరిపోతాడైతే ఆ చేతికి
ఇగో చేతికి కాదు
బద్దకస్తుడైతే
ముందుకు రా. సోమరిపోతాడైతే ఆ చేతికి గాజులు చేపిస్తాడా?
చూసారా, చేతికి గాజులు కాడి నుంచి మెల్ల నల్లలు సరుడు కాడి నుంచి మా వారు చేపించింది. ప్రతి ఒక్క వస్తువు మా వారు చేపించింది.
మా నాన్న మా నాన్న ఇప్పుడు ఒక వ్యక్తి సోమరిపోతా కాదా అని పెళ్ళాన్ని, కూతుర్ని, కొడుకుని అడగండి. మా నాన్న హీరో, భర్తగా హీరో, తండ్రిగా ఒక్కోసారి మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టిన భార్యకు మాత్రం అన్యాయం చేయని భర్త.
మా
ఎందుకంటే నన్ను నమ్ముకుని ఒక మనిషి వచ్చింది అని మమ్మల్ని కంటికి రెప్పలా కాపలా కాస్తూ ఏది కావాలంటే అది, ప్రేమ ప్రేమ బాధ్యత, తిండి ఏది కొరగాకుండా, ఈవెన్ తక్కువైనా మా అమ్మ ఉంటుంది.
వీళ్ళ నాన్న
ఎందుకంటే మా నాన్న ప్రేమ అలాంటిది.
ఒక చిన్న విషయం చేస్తాండి. వీళ్ళ నాన్న నేను చూపిస్తారా కళ్ళద్దాలు పది సంవత్సరాల క్రితం ఒంగోలు తీసుకుపోయి హాస్పిటల్ చూపించి ఆ ఓపీ డబ్బులు అద్దాల డబ్బులు మా దగ్గర తీసుకున్నాడు. ఏదంటే నేను చూపిస్తాను, పక్కన చూపిస్తాను కానీ ఇస్తానని చెప్పారా అని చెప్పి డబ్బులు వీళ్ళు అట్ట అట్టాటోళ్ళు వాళ్ళ అమ్మ నాన్న.
అది అన్నారు కానీ నేను ఇస్తానని చెప్పానా?
ఈవెన్ పిల్లల మేము మా తమ్ముడు నేను ఒక మాట మా అమ్మ నాన్న మా అమ్మలో లోపమున్నా మా నాన్న మాట పన్నీడు. పిల్లల దగ్గరే భార్యని తక్కువ కానీ అని భర్త, ఇలాంటి భర్త దొరకాలంటే మా అమ్మ ఎన్నో జన్మలు పుణ్యం చేసుకోవాలి. అప్పుడప్పుడు కొంచెం బిహేవ్ చేసినా మెంటల్గా పిచ్చిగా మా అమ్మకు నిన్న పిచ్చి కోపానికి ఇద్దరికి సెట్ అయిపోయింది. ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకున్నారు, అలా కుదిరింది కూడా.
అర్థం చేసుకుంటాం.
ఇది ఏదో వీడియోల కోసం స్క్రిప్ట్ కోసం ఒక చేస్తే చీరకొని లేదు సోమరిపోతారు అనగాకండి. సోమరిపోతారు కాదు, ఈ రోజు మంచం మీద పడుకుంటే సోమరిపోతారు కాదు, గతంలో చేసిన కష్టము వృధా అయిపోయింది అంతే.
ఒరే అన్నాలు తినకుండా ఆయిల్ ఇంజన్ల పనులకు పోయి సమ్మెట దెబ్బ తీసుకుని కొట్టాను నాయన, కూడు నీళ్ళు లేకుండా
ఆ చెయ్యి
ఈ రోజు
కష్టపడిన పులివెందుల.
చూపించుమా, కాయలు కాసిన చెయ్యి చూపించు.
ఈ రోజు ఎందుకు ఆగు, ఈ రోజు ఎందుకు గమ్మునున్నాడంటే ఇప్పుడు బిజినెస్ అని ఒక రాంగ్ స్టెప్ వేస్తే మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోతాము. మంచం ఉన్నంత వరకు కాళ్ళు మర్చుకున్నాం, ఉన్నంతలో తింటున్నాం, ఏదో మేము మేము మా కుటుంబంలో మేము మేము అడ్జస్ట్ అవుతూ.
అంతే
ఒక తల్లి సొమ్ము తిన్నాడు, ఎందుకంటే తల్లి కన్నది కాబట్టి తల్లి హక్కు ఉంది.
అది పిల్లల్ని చదివించుకున్నా.
ఆహా, తల్లి సొమ్ము ఎందుకు తిన్నాడు? తల్లి కన్నది కాబట్టి తల్లికి హక్కు ఉంది, బిడ్డని పోషించాల్సిన హక్కు.
ఆమె నాకు పెట్టింది దానికన్నా లోకులకి ఎక్కువ పెట్టింది.
మా నానమ్మ మా
మరి ఇంకా ఆ సంగతి ఏంది?
మా ఆ మా అత్తగారి సొమ్ము మేము మాకన్నా మిగతా తినాల్సిన వాళ్ళు బాగానే తిన్నారు.
నాన్నకు పెట్టి ఆగు ఆగమైంది. మా నానమ్మ సొమ్ము మా నాన్నకు మించి డబుల్ ట్రిపుల్ తిన్నోళ్ళు ఈ రోజు ఉన్నారు. ఆ బయటోళ్ళు తినంగాలేంది, సొంత కొడుకు తింటే తప్పయిందా?
అది ఆ సమస్య. అది
అది బా బాధ్యతగా పెళ్లి చేసినందుకు ఊపిరిపోయేంత వరకు కోడలికి బాధ్యతగా మా నాన్నమ్మ అండగా ఉంది. కొడుకును కన్నందుకు కొడుకు కూడా అండగా ఉంది. ఇంకా మా నాన్న మా అమ్మని అంతే ప్రేమగా చూసుకున్నాడు. ఈవెన్ మా నాన్న వ్యసనపరుడు సోమరిపోతే అయితే తల్లి సొమ్ము తీసుకొని జల్సాలు చేసి మా అమ్మ మెడలో పసుపు తాడు ఉంచేవాడు. అది సంగతి.
పిల్ల మా
ఆగు. ఒకటి ఇంకొకటి మా వారికి
పిల్లల్ని చదివించి పిల్లల్ని చదివించకున్న పని మా తమ్ముడి పనిలో పెట్టడం, నన్ను ఏదో తలక మాసిన, ఇప్పటికీ తలక మాసినోడికి ఇచ్చింది కానీ చిన్నప్పుడే పెళ్లి చేసేవాడు. కానీ ఈరోజు తలక మాసినోడు దొరికినా నేను ఎందుకు బాగున్నానంటే మా నాన్నమ్మ మా నాన్న సహకారంతో ఇద్దరు వ్యక్తులతో మేము చదువుకోవడం వల్ల ఈరోజు ఉద్యోగం చేసుకున్నాం మా తమ్ముడు నేను. సోమరిపోతుడు పిల్లలు ఇలా ఉండరు, అర్థం చేసుకోండి.
నేను సోమరిపోతు నేను
ఆ కమెంట్ పెట్టిన వాళ్ళు మీరు పెద్ద సోమరిపోతులు.
ఒకటి ఒకటి
పోతానైతే నా పిల్లలిద్దరు ఇవాళ ఉద్యోగాలు చేసుకుని మా ఆవిడ ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యం బాగా
ఒకటి మా వారికి వ్యసనాలు ఏం లేవండి, ఒక్క వ్యసనం కూడా లేదు. చెప్తున్నా కదా, వ్యసనాలు ఉన్న వాళ్ళైతే సరే అనుకోవచ్చు, ఒక వ్యసనం లేదు.
ఏ
ఉన్న దాంట్లోనే మనం ఎలా ఉండాలని ప్రతి ఒక్కటి జాగ్రత్తగా తీసుకో నడుచుకునే వాళ్ళం.
ఒరే నాయన, నాకు కొంచెం షుగర్ ఎక్కువై బాగలేక నీరసంగా ఉండేదో వీడియో చేశాను నిన్న. అంత మాత్రాన మీరు ఈ చీరలు ఇటు సోమరిపోతూ ఎట్ట ఎవరు పెడుతున్నారు? ఎవరైనా సాగుతున్నారంటారా?
వాళ్ళు పెట్టిన కామెంట్ మన కంటెంట్ వచ్చింది, అదొక్కటి తెలుసుకోవాలా.
సోమరిపోతని ఏం ఆధారం చూపిస్తారు చెప్పండి? ఎవరు ఎవరన్నా నాకు డబ్బులు ఇస్తున్నారా? ఎవరైనా డొనేషన్లు జరుపుతున్నారా?
ఆ టాపిక్ ఒక మాట చెప్తే ఇంకా ఆపేద్దు.
చాలు ఇక చాలే.
సోమరిపోతంటే ఎవరంటే పెళ్ళానికి అమ్మా నాన్న కొనుక్కోడానికి డబ్బులు ఇస్తారు, ఏదో చేతి ఖర్చులకి, మొగున్నో అత్తమామను అడగలేదని. ఆ సొమ్ము కూడా పీక్కని తినేవాడు ఉంటాడు చూడు, వాడు సోమరిపోతంటే. పెళ్ళానికి పుట్టింటికి వెళ్తే పుట్టింటి దగ్గర ఖర్చులకి జరపలేనోడు సోమరిపోతంటే. మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా మా నాన్న పర్సులో డబ్బులు పెట్టి పంపిస్తాడు, ఒకరిని అడగగాక అవసరమైతే నువ్వే ఖర్చు పెట్టని. కానీ మా అమ్మ పెట్టదులే, మా అమ్మ కొంచెం పిసినారి. అది మా నాన్న చేయి పెద్దది, మా అమ్మ ఏంటంటే జాగ్రత్త పరురాలు.
పిసినారంటే
మా నాన్న ఏమంటాడు, నువ్వు నాలుగు రూపాయలు జారు కానీ ఒక సొమ్ము నువ్వు తినగాక అనే రకం మా నాన్న.
అట్లా
ఇంకా పిల్లలకి మాకైనా మా నాన్న దర్జా మనిషి. మేము ముగ్గురము, నేను మా తమ్ముడు మా అమ్మ ముగ్గురు మా నాన్న కంట్రోల్లో పెడతా ఉంటాం. అంత అంత జారగాక అయ్యా, అంత అవసరం లేదు, మన స్తోమత తెలుసుకో, మన స్థాయి తెలుసుకొని. సోమరిపోతాడు అంటే అత్తమామ ఇళ్ళ మీద పడి తిందామనుకున్నాడు, అత్తమామ సొమ్ము తిందాం అనుకున్నాడు, అత్తమామని ఆపుదాం అనుకున్నాడు సోమరిపోతు.
ఒకటి మా వారికి ఎప్పుడు పెట్టే
నేను
అత్తమామను దూరం పెట్టి అత్తమామను దూరం పెట్టి పెళ్ళాన్ని ఒక్కడిని చూసుకుంటున్నా చూడు, అత్తని నువ్వు సోమరిపోతు అనకూడదు అయ్యా.
చెయ్య కానీ,
వాళ్ళ ఊరు పోయి ఎంక్వైరీ చేయండి. అసలు నేను వాళ్ళ ఇంటి పెద్దలు అన్నా కూడా సగం మంది ఊరు చాలా మంది తెలియదు నేను ఎవరో కూడా. చిన్నలు మిగతా వాళ్ళు తెలుసు కానీ నేను తెలియదు చాలా మందికి. ఆ ఫస్ట్లో వాళ్ళు
ఒకటి మా వారికి పెట్టే చెయ్య కానీ ఎవరు సొమ్ము తినే చెయ్యి కాదండి. ఎప్పుడు ఆశి ఆశించే అలవాటు మాకు లేదు. ఇంకొకటి, నేను మిషన్ కుట్టుకున్న డబ్బులు కూడా రూపాయి బిల్ల అసలు ఎంత వచ్చింది ఎంత కుడుతున్నామని అసలు ఎప్పుడు కూడా అడగల.
ఒక్క రూపాయి నా కూతురు సొమ్ముగా, నా కొడుకు సొమ్ముగా, నా భార్య సొమ్ముగా నేను తాకలా,
నా నా ఖర్చులు నేనే, అంటే నా డబ్బులు నా అవసరాలకు వాడుకున్నా కానీ ఎప్పుడు కూడా మా వారు నా డబ్బులు కానీ ఏది అసలు అడగలే, లెక్క అడగడు.
తాకను కూడా.
నా చేతికి ఇస్తాడు మా వారు తీసుకొచ్చి డబ్బులు. అదొకటి గుర్తు పెట్టుకొని చూసారు కదా, మా వారు ఐదు వేలు డబ్బులు ఇచ్చారు.
ఊరకైనా కామెంట్లు పెట్టాలని మమ్మల్ని ఏదో బాధ పెట్టాలని పెట్టి బాధ పెట్టాలని కామెంట్లు మిత్ర మాత్రం జరగదురా నాయన.
సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. సంక్రాంతి మీరు అట్లా అంటున్నారు కాబట్టి ఇవాళ సంక్రాంతి నాకు హుషారు లేకపోయినా పెందలాడి స్నానం చేసి ఆమె కూడా కొత్త చీర కట్టుకుంది, అందుకని వీడియో చేయటం. మేమైతే హ్యాపీగా ఉన్నాం, మమ్మల్ని చూసి మీరు ఏడవలసిన అవసరం లేదు, బాధపడాల్సిన పని లేదు. మీరు కూడా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎవరి కుటుంబాలు వాళ్ళు చూసుకోండి, పక్క వాళ్ళ దగ్గర ఏలు పెట్టి వాసన చేస్తే కంపు వస్తుంది, అది మీకు ఎఫెక్ట్.
బాయ్.
ఎవరు వాళ్ళు చూసుకుంటే మంచిది. ఓకేనా, బాయ్.